Welcome to my channel. So కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికన్నా ముందు సో నా వీడియోస్ అన్ని చూసిన తర్వాత నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ముచ్చట ఏంటంటే అంకిత రాజ్ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట, అది మాట్లాడేసుకుందాం. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అంటే సో ఇన్స్టాలో ఇద్దరు ఇద్దరే, ఇద్దరికి ఒకళ్ళు ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువేం కాదు, ఇద్దరు ఇద్దరే. ఏంటంటే అంకిత ఏమో సాడ్ రీల్స్ చేసుకుంటా అండ్ యానిమల్ మూవీ ఉంది ప్రపంచాన్ని మరిచి ఆ సాంగ్ మీద రీల్స్ చేస్తుంది. సో ఆయన అయితే సో ఏదో భారీ ఎత్తున డైలాగ్ ఒకటి చెప్పిండు, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమిస్తే ఆయన వదిలేయమంటే వదిలేయాలి, అది అబ్బాయి అమ్మాయికి కూడా వర్తిస్తుంది అంటే. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అసలు రాజే కదా ఆమె అంకిత వెనకబడి ఆయన పెళ్లి చేసుకున్నది. ఇక్కడ అమ్మాయి వదిలేయమంటే అంకిత వదిలేయమంది కదా. సో అందుకనే రాజు వదలలేక ఇలా సాడ్ రీల్స్ చేసుకుంటా జనాల్ని చంపుతుండనమాట. అది చెప్పిండు. చెప్పిన తర్వాత కూడా సో రీల్స్ చేస్తా ఉన్నాడు. ఈమె ఆ ప్రపంచాన్ని మరిచి హార్ట్ బ్రేక్ అయినట్టు సాంగ్ పెట్టింది అనమాట, సింబల్ పెట్టింది. సో ఇది మ్యాటర్. ఒకళ్ళని ఒకళ్ళు మోసం చేసుకున్నారు, ఎవరి వల్ల ఎవరికి ప్రాబ్లం తెలియదు కదా. సో మీకు తెలిసినప్పుడు ఇక ఇద్దరు అండర్స్టాండింగ్ విడిపోయినప్పుడు మీ అంతా ఈ సొల్లు కబుర్లంతా ఎందుకు, అండ్ రీల్స్ చేసుకుంటా మమ్మల్ని చంపడం ఎందుకు? అండ్ మీ రీల్స్ చేసుకోవడం తప్పులేదు, కానీ ఎవరి దారి వాళ్ళు చూసుకున్నప్పుడు సో ఎవరిని అన్నట్టు ఉండరు కదా. సో ఆమెమో బ్రేకప్ సాంగ్స్ మీద రీల్స్ చేస్తుంది, ఈయన చేస్తాడు, ఈయనేమో మళ్ళీ కొత్తగా సో డైలాగులు మొదలుపెట్టిండు అనమాట. సో ఇక్కడ ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అని మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళకి ఉంటుంది కదా. అండ్ రాజ్ మీరైతే సో ఒకసారి డైలాగ్ చెప్పేటప్పుడు కింద వచ్చిన కామెంట్స్ ఒకసారి చదువుకోండి. నేను చదివినాను, చదివే ఉంటారు, ఆ లైక్ కూడా చేసిర్రు కదా. ఒక ఇద్దరికి చేయలేదు, ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా పెట్టిర్రు కామెంట్ అక్కడ. ఏంటంటే అవును వదిలేయాలిలే, కానీ సో సాడ్ రీల్స్ చేసుకుంటా చంపాలి అని ఇబ్బంది పెట్టాలి, చిరాకు పెట్టాలి, అది కదా. సో మీరు చేసేది అదే, తనకి ఇష్టం లేదు వదిలేయమన్నప్పుడు వదిలేసి చక్కగా నీ దాన్ని నీకు అసలు ఈ ప్రపంచంలో ఎక్కడ నీకోసం ఒక అమ్మాయి పుట్టలేదు, నువ్వు పెళ్లి చేసుకో, లేకపోతే పెళ్లి చేసుకున్నావు కదా, లేకపోతే ఇప్పుడు పెళ్లి అయిపోయింది విడాకులు చేసుకున్నారు అండ్ ఇప్పుడు వదిలేసి నువ్వు వేరే పెళ్లి చేసుకో, లేకుంటే సన్యాసి చేసుకొని హాయిగా ఉండు. ఈ రీల్స్ చేసుకుంటా ఆమె మీద తప్పు ఉన్నట్టు నువ్వు చేయడం, నీ మీదే తప్పు ఉన్నట్టు ఆమె చేయడం, ఇవన్నీ వినకుండా చూసుకుంటా మేమెందుకు మీకు? అండ్ పని పాట లేని వాళ్ళు మళ్ళీ చక్కగా వెళ్ళి కామెంట్స్ చేస్తారు. అలాంటి ఎందుకు అసలు? అండ్ మీరు చేయడంలో తప్పు లేదు, ఎవరి ఇన్స్టా ఎవరిది, ఎవరి ఫోన్లో ఇన్స్టా వాళ్ళది చేసుకోండి పర్లేదులే. కానీ సో కొన్ని చేసేటప్పుడు కొన్ని డైలాగ్స్ వదిలేటప్పుడు మీరు ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. మీరు మిమ్మల్ని అనట్లు, ఎవరిని అనట్లు, అంకితానే బ్లేమ్ చేస్తారు, ఆమె నిన్ను బ్లేమ్ చేస్తుంది, ఇద్దరిని ఇద్దరిని అనుకుంటారు. ఇప్పుడు చాలామంది సెలబ్రిటీ లవ్ చేసి పెళ్లి చేసుకుని విడిపోయిన వాళ్ళు ఉన్నారు, మీలాగా వాళ్ళు ఏం చేయట్లేదు కదా, ఎవరి లైఫ్ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు కాబట్టి మీరు కూడా అలానే చేసుకోండి, అంతేలే. కానీ మీకోసం అమ్మాయి దొరకదంటే ఎవరు ఇప్పుడు మీలాగా ఎవరు ఇక్కడ లేరండి. సో ఏంటక్కడ వదిలేసిందా, సరే నెక్స్ట్ అమ్మాయిని చూసుకుందాం, లేకపోతే నెక్స్ట్ అబ్బాయిని చూసుకుందాం, లేకపోతే పెళ్లి చేసుకుందాం అన్నాగా ఉంటారు. ఎవరిలో వాళ్ళ లైఫ్లో పోయి వాళ్ళని చిరాకు పెట్టి వాళ్ళకి ఇబ్బంది పెట్టుకుంటే ఎవరికేం రాదు కదా. సో అదే. అండ్ మీరు ఆయన పెట్టడంలో సో సాంగ్ అసలు మరి అక్కడ సాంగ్ ఉన్నది ఒకటి, దాని ఎక్స్ప్రెషన్ చేయడంలో ఇంకొకటి. సో నా అదనమాట. సో ఇది వాళ్ళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీటి గురించి మోర్ లాట్ ఆఫ్ వీడియోస్ కావాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మంచి మంచి వీడియోస్ వస్తుంది. అండ్ నా నుంచి ఇక నుంచి రోజుకు ఒక వీడియో అండ్ మంచిగా అంటే బయట జరుగుతున్న దాని మీదే. సో నాకు తెలిసిన నా జ్ఞాపక శక్తికి తెలిసిన వీడియోస్ అయితే చేద్దాం. అండ్ మీకు నచ్చితే కమెంట్ చేయండి. అండ్ మీకు ఇష్టపడే వాళ్ళ గురించి ఏమైనా వీడియో తీయాలన్నా కామెంట్ చేయండి. సో చేసేద్దాం. ఇది వాళ్ళ ముచ్చట. బై.